మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ గుట్టిపాటి మాలిని దేవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఓబీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలినిదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అందించు వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు చూపెక్టమి పిల్లలు లేకుండా ఆపరేషన్ హైరిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ము గడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ నందు కానుపోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్ ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు ండ శ్రీనివాసులు ఆదివారం తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి భారీ ర్యాలీ నిర్వహిస్తూ కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు పార్టీ కార్యాలయానికి వచ్చిన అనంతరం నూతనంగా నియమితులైన దేవరకొండ శ్రీనివాసులు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిని ఆపిల్ మాలలతో ఘనంగా సత్కరించి కృతజ్ఞతలు తెలిపారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి రెడ్డి మాట్లాడుతూ పార్టీ బలోపేతానికి అంకిత భావంతో పనిచేసే కార్యకర్తలకు తగిన గుర్తింపు లభిస్తుంది దేవరకొండ శ్రీనివాసులు పార్టీ పట్ల నిబద్దతతో ప్రజాసేవ భావనతో పనిచేశారని విశ్వసిస్తున్నాను పట్టణంలో తెలుగుదేశం పార్టీ మరింత బలపడేలా ప్రతి ఒక్కరూ సమన్వయంతో ముందుకు సాగాలి అని పిలుపునిచ్చారు నూతన ఉపాధ్యక్షుడు దేవరకొండ శ్రీనివాసులు మాట్లాడుతూ ఈ బాధ్యత నాపై ఉంచిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి పార్టీ అధిష్టానానికి కృతజ్ఞతలు పార్టీ సిద్ధాంతాలు నాయకత్వ మార్గదర్శకంతో కావలిపట్టిన అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తాను అని తెలిపారు ఈ కార్యక్రమంలో కాపు సంఘ నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకులు కావ్య అభిమానులు పాల్గొన్నారు ఇక్కడికిచ్చేసి అందరు కూడా నన్ను అభినందించినందుకు వారందరికీ కూడా పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ నూతన సంవత్సరంలో మనందరం కూడా మన ప్రాంత అభివృద్ధి కోసం అందరూ కృషి చేద్దామని దేవుని యొక్క ఆశీస్సులతో మన ప్రాంతం అభివృద్ధి చెంది తీరుతుందని తెలియజేస్తూ ముఖ్యంగా నేను కావలి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసినప్పుడు సోదరుడు దేవరకొండ సుదేశీను నీతో నడుస్తాను అని చెప్పి నాతో కలిసి నడిచి నా గెలుపులో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి ముఖ్యంగా కావలి పట్టణంలో ఉన్నటువంటి కాపు సోదరులందరూ కూడా నిన్నటి రోజున జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం బీజేపీ జనసేనకి పట్టం కట్టారు నూటికి ఎనభై ఐదు పర్సెంట్ కాపు సోదరుల ఓట్లన్నీ కూడా నిన్న ఎన్నికల్లో నాకు మీరు ఓట్లేశారు నేను మిమ్మల్ని అందరినీ కూడా జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన బాధ్యత నాకుంది తప్పకుండా ఎల్లవేళ మీకు నేను అండగా ఉంటాననే విషయాన్ని కూడా చాలా సందర్భాల్లో చెప్పాను ఎలక్షన్ ముందు చెప్పా కాపు వన భోజనాల్లో కూడా చెప్పా కాపు భవనానికి మీరు ముందుకు వస్తే నేను ఇరవై ఐదు లక్షల రూపాయలు నిధులు ఇస్తానని కూడా చెప్పా అదే మాత్రమే ఇప్పటికీ నేను కొనసాగుతూనే ఉన్నా కానీ కాపు భవనమే ఇంకా ముందుకు పోవడం కాబట్టి ఇప్పుడైనా మీరు అందరూ దేవరకొండ సీన్ కావచ్చు బాబురావు కావచ్చు టౌన్లో ఉన్నటువంటి అందరూ కూడా కాపు సోదరులు అందరూ కూడా కాపు భవనం కోసం అందరూ ఐక్యతగా కూర్చొని కాపు భవనం నిర్మాణానికి అందరూ కూడా ప్రయత్నం చేయండి అని చెప్పి సందర్భంగా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ దేవరకొండ సీన్లో ఉండే నిజాయితీ కష్టపడే మనస్తత్వం కోవిడ్ లక్షణాలే చూసి కావల్లో ఉన్నటువంటి పట్టణ తెలుగుదేశం ప్యానల్ ఏర్పాటు చేసేటప్పుడు ఎలక్షన్లో నాకు ఉపయోగపడ్డటువంటి వాళ్ళందరినీ కూడా మార్చడం ఇష్టం లేదు కాబట్టి ఉన్నటువంటి కమిటీని యథాతథంగా కొనసాగించే క్రమంలో గుత్తుకొండ కిషోర్ గారు అధ్యక్షుడిగా కొనసాగుతూనే ఉపాధ్యక్ష పదవికి మన దేవరకొండ సీనుని కాపులు పట్టణంలో ముస్లిమ్స్ తర్వాత అత్యధిక ఓట్లు ఉన్నటువంటి వారు కాపు సోదరులు ముస్లిమ్స్ పదకొండు వేల రెండు వందల యాభై ఓట్లు టౌన్లో ఉన్నాయి కాపు సోదరులు పదివేల ఎనిమిది వందల ఓట్లు కాపుని కాపులు టౌన్లో ఉన్నాయి రెడ్లీ నాలుగు ఐదు పదివేల ఐదు వందలు కాపులకి రెడ్లకి మధ్య అందువల్లనే కావలలో ఎప్పుడు కూడా తెలుగుదేశానికి సరైన మద్దతు వచ్చేది కాదు ప్రతి సందర్భంలో కూడా మన తెలుగుదేశం ఆవిర్భావం నుంచి మొన్నటి వరకు జరిగిన ఎన్నికల్లో కావలలో కాంగ్రెస్ లేదా వైసీపీకే ఎక్కువ ఓట్లు ఒక ఓటైన వైసీపీకే మెజార్టీ ఉంది నిన్నటి రోజునే నా ఎన్నికల్లో పద్నాలుగు వేల చిల్లర ఓట్లు మెజార్టీ ఇచ్చారని కావల పట్టణంలో ఉన్నటువంటి అందరూ అందులో ప్రధాన భూమిక పోషించినటువంటి వాళ్ళు కాపు సోదరులు అందుకే మరొక్కసారి మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఇంకా మనం రాజకీయ చైతన్యం రావాలి నాయకులు పెరగాలి కార్యకర్తలు కార్యకర్తలు కానీ ఆగిపోకుండా కార్యకర్తలు నాయకులుగా ఎదగటానికి ఎప్పుడు కూడా నేను మీ అందరికి కూడా అందగా ఉంటాననే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా అందుకే రేపు జరగబోయేటువంటి మున్సిపల్ ఎన్నికల్లో కూడా కావలలు కాపు సోదరులకు సముచితమైనటువంటి స్థానం ఉంటుందనే విషయాన్ని కూడా తెలియజేస్తాను మనం మన ప్రాంతాన్ని ఒకటి కులాన్ని గౌరవించుకుంటూ మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది అందుకనే ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వరేలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కావులకి విస్తారంగా విధులు నిధులు ఇస్తున్నాడు ఇండస్ట్రీస్ ఇస్తున్నాడు అన్ని రకాల సౌకర్యాలు మన కావలికి ఏర్పడబోతున్నాయి రాబోయే కాలంలో కావలు ఒక మహానగరంగా అభివృద్ధి చెందే దిశగా అడుగులేస్తుంది ఆ టైంకి మన కాపు సోదరులలో కూడా ఇంకా మంచి నాయకత్వం ముందుకు రావాలని సందర్భంగా మనం నేను కోరుకుంటున్నాను తప్పకుండా తప్పకుండా నేను కాపు సోదరుని నా హృదయంలో ఉంటని చాలా సందర్భాల్లో చెప్పా మేము కాపులు మీరు కాపులు ఈ నేను చాలా సందర్భాల్లో చెప్తుంటా మేము రెడ్డి కాపులు మీరు బలిచి కాపులు ఇద్దరు కాపు కాసేవాడిని ఇద్దరం కాపు కాసేవాళ్ళము కాబట్టి మీరు మేము శరీరాలు వేరైనా ఆత్మలు ఒకటే మనందరం ఒకటే మన అందరం కూడా కలిసి కావల ప్రాంతానికి అభివృద్ధి చేసే దండం నాతో కలిసి నడవండి నేను మీ ఇంటి బిడ్డగా మీ వాడిగా ఎల్లప్పుడూ నేను కావలు మీ చోటుగా ఉంటానని కూడా మరొకసారి తెలియజేస్తూ దేవరకొండ శ్రీని అభినందిస్తూ ఈ పదవుతో కాదు నువ్వు ఇంకా ఉన్నతమైన పదవులు ఎదిగే విధంగా ఒకవైపు కులానికి సంబంధించినటువంటి కాపు సోదరులు అందరికీ అండగా ఉంటూ అన్ని కులాలని గౌరవిస్తూ అన్ని ప్రాంతాలని గౌరవిస్తూ అన్ని మతాలని గౌరవిస్తూ రాజకీయంగా నాయకుడికి కళ్ళకే మనుషులు కనిపించాలే తప్ప కులాల కంటే కూడా అందరినీ కూడా ప్రేమించుకుంటూ కులాన్ని పెంచుకుంటూ మీ కులంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా అభివృద్ధి చేస్తూ ఆ కులంకి ఏ అన్యాయం జరిగిన అండగా ఉంటూ తెలుగుదేశం పార్టీ జెండాని రెపరెపలాడించే విధంగా నువ్వు ఉన్నతమైన స్థాయికి మనసారా రావాలని కోరుకుంటున్నా తప్పకుండా దేవాలను దేవత సినిమా ఎదుగుతాడ నమ్మకం నాకుంది తప్పకుండా ఆ విధంగా ముందుకు రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా అందరికీ పెద్దలు కావ్య కృష్ణారెడ్డి గారు పాలాభివందనం ఎందుకు చేశారంటే పదవి ఇచ్చిన దానికి ఒక మంచి వ్యక్తి నియోజకవర్గాల నుంచి అభివృద్ధి చేస్తున్న వ్యక్తి ఎక్కడా కూడా అవినీతి ఈ తాగు లేకుండా పది మందికి ఉపయోగపడే పని చేస్తున్న గొప్ప వ్యక్తి కాబట్టి వారి పాదాలకి నేను ఈరోజు నమస్కరించాను పదవుల కోసం అయితే కాదు ఒక మంచి వ్యక్తి మంచి మనస్తత్వం వ్యక్తి కాబట్టి ఒక తండ్రిగా భావించి ఒక అన్నగా భావించి ఆ క్రమంలో భాగంగా ఈరోజు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఈ నియోజకవర్గం ఏర్పడితే ఎంతో మంది ఎమ్మెల్యేలు వచ్చారు కొంతమంది డబ్బులు కాసుపడే వాళ్ళు కూడా ఉన్నారు ఆ క్రమంలో ఆ క్రమంలో అతి ముఖ్యమైన వ్యక్తి డబ్బులు కాసపడకుండా అతని డబ్బులు ఖర్చు పెట్టి నియోజకవర్గాన్ని డెవలప్ చేస్తున్న మొదటి వరుసలో ఈ రోజు కృష్ణారెడ్డి గారు ఉన్నారు మన ఎలక్షన్ ముందు ఓటు అనుకున్న వ్యక్తులు ఈరోజు కరెక్ట్ పర్సన్ మనం సెలెక్ట్ చేసుకున్నాం అని నియోజకవర్గం మొత్తం మెచ్చుకోవాల్సిన సంగతి మనందరూ చూస్తున్నాం ఆ క్రమంలో భాగంగా సమయ భాగం కూడా లేదు కాబట్టి ఈరోజు పట్టణ ఉపాధ్యక్షుడిగా మనం నియమించడం అది పదవిగా భావించకుండా ఒక బాధ్యతగా భావించి కృష్ణారెడ్డి గారి ఆశయాలకు అనుగుణంగా వారి ఆశయాలు తెలుగుదేశం పార్టీకి ఏ విధంగా ఉపయోగపడాలో నా ముందుగా నేను సేవ చేస్తానని తెలియజేస్తూ ఈ శుభ సందర్భంగా కృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు చేస్తూ